అసత్య వార్తలను ప్రచారం చేస్తున్న కొన్ని యూట్యూబ్ ఛానళ్లను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇటీవల రద్దు చేసింది. హీరో హీరోయిన్లను విమర్శిస్తూ చేసిన వీడియోలను, కామెంట్లను 48 గంటల్లోగా తొలగించాలంటూ డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్కు మా అధ్యక్షుడు manchu vishnu విజ్ఞప్తి చేశారు. ఆయన తీసుకునే నిర్ణయంపై నటి మీనా స్పందించారు. మంచు విష్ణుకు thanks చెబుతూ పోస్ట్ పెట్టారు. మా తీసుకున్న నిర్ణయానికి సంబంధించిన పోస్ట్ను షేర్ చేసిన మీనా, తప్పుడు కంటెంట్ ప్రజల్లోకి తీసుకెళ్తున్న యూట్యూబ్ ఛానళ్లపై యాక్షన్ తీసుకున్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు అధ్యక్షుడు మంచు విష్ణుకు ధన్యవాదాలు తెలిపారు.
కొన్ని యూట్యూబ్ ఛానళ్లను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఇటీవల రద్దు చేసింది. అలాగే ఈ రద్దు చేసిన యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అసత్య వార్తలు ప్రచారం చేసిందని చెప్పి వీటిని రద్దు చేసింది. అలాగే బ్యాడ్ కామెంట్స్ కానీ నెగిటివ్ వీడియోలు కానీ పోస్ట్ చేసిన ప్రతి ఛానల్కి కూడా 48 అవర్స్ టైం అయితే ఇచ్చింది. ఈ 48 అవర్స్లోగా అవన్నీ రిమూవ్ చేయాలని చెప్పేసి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అయితే హెచ్చరించింది. సో ఈ దీనిపైన అంటే మా అధ్యక్షుడు manchu vishnu తీసుకున్న ఈ నిర్ణయానికైతే నటి మీనా స్పందించింది. నిజంగా ఇదొక మంచి పరిణామం. అంటే ఈ విధంగా అంటే ఇండస్ట్రీకి సంబంధించి చాలామంది ఇప్పుడు ఇండస్ట్రీలో చూసుకున్నట్టయితే కూడా చాలామంది సోషల్ మీడియా అటు ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఇటు యూట్యూబ్ కానివ్వండి, ఈ ట్రోల్స్, మీమ్స్ వీటితో పాటు ఇవన్నీ పక్కన పెడితే, ఈ ట్రోల్స్, మీమ్స్ ఇవన్నీ పక్కన పెడితే కూడా ఫేక్ అంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళయిందని, సో బతికుండగానే కొంతమందిని చచ్చిపోయారని ఈ విధంగా అసలు ఫేక్ న్యూస్లు అయితే చాలా వైరల్ చేశారు. దీనివల్ల ఎంతోమంది నటీనటులు, ఆర్టిస్టులు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు కదా. సో ఇప్పుడు మా అధ్యక్షుడు manchu vishnu తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించిన పోస్ట్ని షేర్ చేస్తూ మీనా అయితే అభినందనలు వ్యక్తం చేసింది. సో ఈ విధంగా అయినా సరే ఎంతోమంది నటీనటులు ఈ నిర్ణయం వల్ల ఈ ఫేక్ న్యూస్ల బారిన పడకుండా ఉంటారు. అలాగే మూవీ ఆర్టిస్ట్కి సంబంధించి తీసుకునే నిర్ణయానికి హర్షణీయం అని చెప్పేసి నటీ మీనా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం కూడా చూస్తూనే ఉంటాం, అంటే నటీనటులే కాకుండా ఇంకా చాలామంది కూడా ఈ విధంగా ఫేక్ న్యూస్ బారిన పడి చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో వీటన్నింటికి సంబంధించి ఇవన్నింటిని పరిగణలోకి తీసుకొని యూట్యూబ్లో ఇలా అసత్య ప్రచారాలు, ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్న ఛానల్స్ని అయితే రద్దు చేసింది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. అంటే ఇప్పుడు నటి మీనా కూడా ప్రత్యేకంగా స్పందించారు. సో ఈ డెసిషన్కి సంబంధించి. సో నటి మీనాకి సంబంధించి కూడా గతంలో కొన్ని వార్తలు అంటే ఫేక్ న్యూస్లు అనేవి బయటకు వచ్చాయి. వాటిని స్వయంగా నటి మీననే ఖండించింది. సో అది కూడా మనం చూడొచ్చు. ఓవరాల్గా అయితే మా అధ్యక్షుడు manchu vishnu మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఒక శుభ పరిణామం అని అయితే నటి మీనా చెప్పడం జరిగింది.